ఒక్కసారి ఎవరికైనా అది మనకు ఒక మనిషి నచ్చాడు అంటే ఒక్కసారి కమిట్ అయ్యే ముందు, ఆ డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు మైండ్ థింక్ చేసి ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. వేసిన తర్వాత లైఫ్ అంతా నీకే అని మాట ఇచ్చిన తర్వాత అది వెనక్కి తీసుకోవడానికి ఉండదు. చాలా బాధపడాల్సి ఉంటుంది. ఎవ్వరు బ్యాలెన్స్ తప్పినా కూడా ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే ఒక నరకంలా ఉంటుంది. ఒకరికి ఒకరు అనుకున్న తర్వాత కొన్ని రోజులు జర్నీ చేసిన తర్వాత దూరం అయితే ఆ ఫీల్, ఆ బాధ అది మాటలకి అందనిది, వేరే ఎవరితో కూడా పంచుకోలేనిది. గుర్తుపెట్టుకొని ఆలోచించి ఆచితూచి అడిగేయండి. ఓకే.